ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి యంత్రము ప్రత్యేక అదృష్ట యంత్రము. అదృష్టాన్ని కలుగజేసేటటువంటి గ్రహాలు జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు, చంద్రుడు, గురువు, శనిగా చెప్పడం జరిగింది. అయితే ఈ యంత్రాన్ని మనం దేని మీద చిత్రించుకోవాలి అంటే ప్లేవుడ్ మీద చిత్రించుకోవాలి. ఆ కలర్ వైబ్రేషన్స్ సూర్యుడికి వచ్చేటప్పటికి ఎరుపు రంగును, గురువుకు పసుపు రంగును, నీలం రంగు శనికి, చంద్రుడికి తెలుపు రంగును వేసుకొని వాటికి సంబంధించినటువంటి బీజమంత్రాలు రాసుకొని ఈ యొక్క యంత్రాన్ని మనం కొంత జపాన్ని దారపోసి ఉత్తరం దిక్కుగా చూస్తూ ఉండేటట్లుగా వ్యాపార స్థలంలో కానీ లేకపోతే ఇంట్లో కానీ ఉంచి ప్రతిరోజు కూడా ధూపం చూపిస్తున్నట్లయితే ఇది ఎంతటి దురదృష్టానైనా తిప్పికొడుతుంది, అదృష్టం వరిస్తుంది, అన్ని కార్యాల్లో కూడా విజయం సంప్రాప్తిస్తుంది, వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది, దృష్టి దోషాలను పోగొడుతుంది. ఈ యంత్రం యొక్క శక్తిని పరిశీలించుకోవడానికి మనం పెండులను ఉపయోగించి పెండులం ద్వారా ఎంతటి వైబ్రేషన్ ఉన్నదో మనం తెలుసుకోవచ్చు. ఈ యంత్రాన్ని అనేక హోటల్స్లోనూ రెస్టారెంట్స్లోనూ ఇవ్వడం జరిగింది. అలాగే క్యాటరింగ్ చేసేటటువంటి వ్యక్తులకు కూడా ఇవ్వడం జరిగింది. ఇది వారి వ్యాపారాన్ని అభివృద్ధి చేసింది, వ్యాపారం బాగా అభివృద్ధి అయింది. మరి అదృష్టం వరిస్తుందా అంటే తప్పకుండా వరిస్తుంది. అయితే ఎవరైతే అదృష్టం వరించాలని కోరుకుంటారో వారికి ఓర్పు, శ్రద్ధ ఉండాలి, తొందరపడిపోకూడదు. అదృష్టాన్ని గ్రాండ్ చేసే గ్రహాలు నాలుగే అని చెప్పుకున్నాం: రవి, చంద్రుడు, గురువు, శని. ఇదేమిటి చివరికి వీరిక అదృష్టం కలిగించే అధికారం కట్టబెడుతున్నారు అని అనుకోవచ్చు. చూడండి, కారణాలు పూర్వజన్మ కర్మస్థానం ఆరో స్థానం అవుతుంది. కారణం ఇది 9 నుండి 10వది. దీనిని హరించేది దాని యొక్క వ్యయ స్థానం 5వది. దాని అధిపతి రవి, కులదేవత చతుర్థ స్థానం, అధిపతి చంద్రుని వలన సూచించబడుతుంది. భాగ్యాధిపతి గురువు, కర్మ జరగాలి కాబట్టి దశమాధిపతి శని. కావున ఈ 4 గ్రహాలు అదృష్టాన్ని ఖచ్చితంగా గ్రాండ్ చేస్తాయి. కావున ఇది ఒక సింపుల్ ప్రత్యేక అదృష్ట యంత్రంగా ఆ రోజుల్లోనే చెప్పబడింది. అలాగే ఈ 4 గ్రహాలకు సంబంధించినటువంటి నెంబర్ వైబ్రేషన్తో కూడా అదృష్ట యంత్రాలు ఉంటాయి, కలర్ వైబ్రేషన్తో యంత్రాలు ఉంటాయి. మనకి ఏది అవకాశం ఉంటే దాన్ని మనంతట మనం చేసుకొని తగిన జప సంఖ్య దారపోసి ఆ యంత్రాన్ని ఉత్తర దిక్కు చూసే విధంగా పెట్టుకొని నిత్యము ధూపాన్ని చూపిస్తున్నట్లయితే ప్రత్యేక అదృష్టం అనేది తప్పకుండా మనకు కలుగుతుంది. అయితే ఈ యంత్రాన్ని పుష్యమి నక్షత్రం రోజు, ఆ తర్వాత ఉత్తరాభాద్ర, పూర్వభాద్ర, ఉత్తరాషాఢ, శ్రవణం, వీటిలో చాలా పవర్ఫుల్, చాలా సులభం పుష్యమి నక్షత్రం. కావున పుష్యమి నక్షత్రం రోజు ఈ యంత్రాన్ని మనం ఇంట్లో కానీ, లేకపోతే ఆఫీసులో కానీ, లేకపోతే ఫ్యాక్టరీలో కానీ, లేకపోతే వ్యాపార స్థలంలో కానీ మనము ఉత్తర దిశగా ఉంచినట్లయితే ఆ యంత్రం పనిచేయడం ప్రారంభం చేస్తుంది. ఒకవేళ మిగతా నక్షత్రాల్లో కనుక ఈ యంత్రాన్ని కనుక మనము పెట్టినట్లయితే ఎక్కువ జప సంఖ్య ధారపోయవలసి వస్తుంది. కాబట్టి పుష్యమి నక్షత్రంలో ఈ యంత్రాన్ని మనము వ్యాపార స్థలంలో ఉంచినట్లయితే చాలా ఉపయోగపడుతుంది. ఆ పుష్యమి నక్షత్ర దేవత మంత్రాన్ని కూడా మనము ఒకసారి చదువుకోవాలి. ఇది ఒక సర్వశక్తివంతమైనటువంటి నక్షత్రము. కర్కాటక రాశిలో ఉంటుంది. అశ్విని నుండి 8వ నక్షత్రం. చాలా గొప్ప శక్తులున్న కాస్మిక్ నక్షత్రం. అంతేగాక సులభంగా దీని అంతఃశక్తిని జాగృతం చేయవచ్చు. దీని అధిష్టాన దేవత బృహస్పతి. ఈ యొక్క పుష్యమి నక్షత్ర మంత్రము ఓం కం హ్రీం ఐం పుష్యమ్యై నమః అనుకుంటూ ఒక 108 సార్లు అనుకున్న తర్వాత ఈ యంత్రాన్ని మనం ముందుగా నిర్ణయించుకున్నటువంటి స్థలంలో ఉంచుకోవాలి.